గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ సాయ్ ఎలా ఉన్నారు అప్పుడు మనం చేయలేమండి ఇప్పుడు నేను కూడా అదే ఆస్కర్కి వెళ్తుందని చెప్పేసి గోల్డెన్ గ్లోబ్స్ ఇంకా చాలా అవార్డ్స్ విన్ చెప్పేసి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు బట్ కష్టం అండ్ టీమ్ కష్టం త్రిబుల్ ఆర్ మూవీ టీమ్ కష్టం ఐ వాస్ జస్ట్ ఎ పార్ట్ ఇంకొకటి సార్ మీరు కాలేజ్ డేస్ లో గాని స్కూల్ డేస్ లో గాని బంగ్ తీ వెళ్ళిన సిచువేషన్ ఏదైనా ఉందా చాలా ఉంది చాలా సింగింగ్ కైనా లేదంటే వేరే మూవీస్ కి మూవీస్ కి ఎందుకని ఆర్టిసి క్రాస్ రోడ్ దగ్గర ఉంటుండే కాబట్టి మా కాలేజ్ హిమాయత్ నగర్ అట్ నుంచి ఆర్టిసి క్రాస్ రోడ్ 2 కిలోమీటర్స్ గా ఓకే సో బంగ్ బొట్టి సినిమాలకు సార్ మీకు అవుట్ ఆఫ్ హెల్త్ ఉంటారు కదా ఎప్పుడైనా మన ఇండియన్ కల్చర్ ఫుడ్ మిస్ అయ్యారా ఈ టేస్ట్ కోసము

డిఫరెంట్ టేస్ట్ డైజెస్ట్ అవ్వడానికి టైం పడుతుంది ఓకే సర్ మీ ఫేమ్ వల్ల మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడ్డారా అంటే బయటికి వెళ్ళినప్పుడు గానీ వాళ్ళు చూడడం వీళ్ళు చూడడం గానీ ఎక్కడికైనా నేను చాలా ఫ్రీ ఉంటా నేను చాలా ఫ్రీ ఉంటారు అంటే ఎవరైనా ఫ్యాన్స్ వచ్చి మీట్ అయితుండు ఉంటే ఊర్కే ఎవరీడే మీట్ అవుతుంటారు ఇంటి దగ్గరికి వచ్చి అండ్ క్లెయిమ్ లేదు ఎప్పుడు అట్లా అనుకోలేదు నేను ఎప్పుడు నేను నన్ను నేను రిస్ట్రిక్ట్ చేసుకోలేదు ఎప్పుడు నేను ఎక్కడ నాకు ఎక్కడ నచ్చితే నేను అక్కడ ఫుడ్ తింటా ఉంటా ఎక్కడ నచ్చితే అక్కడ పోతా ఉంటా ఇక్కడ నచ్చితే అక్కడ చిల్ అవుతా ఉంటా లైఫ్ స్టైల్ చిన్న నుంచి అలవాటు అయింది సో ఒక రేంజ్ వచ్చింది కదా అని చెప్పేసి ఆ లైఫ్ స్టైల్ మారలేదు నిజమే ఎప్పటికైనా సో నన్ను నేను డిస్టిక్ చేసుకోవడం యాక్ట్ చేయడం అది అంతా నా వల్ల కాదు ఎక్కడ ఎట్లా కావాలంటే అట్లా బతుకుతాను ఓకే మీ ఫేవరెట్ హీరోయిని లాస్ట్ ఇంటర్వ్యూలో దీపిక పడుకొని అని చెప్పారు రీసెంట్ గా కలిసిన పిక్ కూడా ఉంది కలవలేదు నేను దీపిక పడుకొని గారు ఇంట్రడ్యూస్ చేశారు మా పర్ఫార్మెన్స్ ని అది పిక్ అది ప్రియాంక చోప్రా గారితో ఓకే ఓకే సో అది బిఫోర్ ప్రియోస్కర్స్ పార్టీలో ప్రియాంక చోప్రా గారి పారమౌన్ పిక్చర్స్ వాళ్ళు పారామౌన్ స్టూడియోస్లో ప్రిఆస్కర్స్ పార్టీ అని ఏషియన్స్ ఎక్సలెన్స్ అవార్డ్స్ అని వాళ్ళు ప్రియాంక చోప్రా గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది సో ఆ పార్టీకి నేను తారకన్నీ అందరూ వెళ్ళి సిద్ధన్ ఫేర్లా వెళ్ళి అక్కడ కొంచెంసేపు యూనో పార్టీ పార్టీ అటెండ్ అయ్యి తీసుకొని వచ్చిన ఓకే ఇంకొకటి సార్ మీ మీ ఈవెంట్స్ ఏవైనా కానీ ఎక్కువ ఆశీ రెడ్డి గారితో పిక్స్ గా ఉంటాయి అసలు ఆవిడకి మీకు రిలేషన్ ఏంటి మంచి రిలేషన్ ఫుల్ రిలేషన్ ఉంది ఫ్రెండ్షిప్ బెస్ట్ ఫ్రెండ్స్ ఓకే మంచి రిలేషన్ అంటే మీరు అనుకునే రిలేషన్షిప్ కాదు ఓకే మాకు ఇద్దరు మధ్యలో వీ ఆర్ వెరీ గుడ్ ఫ్రెండ్స్ అండ్ గుడ్ ఫ్రెండ్స్ అంటే మీకు ఏదైనా బాధ అనిపిస్తే ఫస్ట్ కాల్ ఎవరికి ఆశ ఆశ్రయ దగ్గర లేదంటే అలా నాకు బాధ అనిపిస్తుంది ఎందుకనిపిస్తది బాధ లేదు లేదు ఇంటర్వ్యూలో చెప్పారు లోన్ ని అది ఇప్పుడు బిగ్ బాస్ ఒక్కసారి తర్వాత లైఫ్ లో మా పేరెంట్స్ అసలు టైమే కూడా కదా ఆ థాట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ లైఫ్ లో నేను కానీ ఎప్పుడు నా అంటే నేను ఎట్లా యాక్టివ్ ఉంచుకోవాలా ఎట్లా హ్యాపీగా ఉండాలా నలుగురితో నలుగురు ఎట్లా హ్యాపీ ఫీల్ చేయాలా ఈ ఈ ట్రావెల్ నాకు భలే నచ్చు ఓకే మొన్న ఆస్కర్ అవార్డుతో మీ గోల్ రీచ్ అయినా అనుకుంటున్నారా ఇంకేమైనా గోలింగ్ ఉందా మీది గోల్ అనేది డెఫినెట్లీ ఆస్కర్ కి ముందు కూడా నాకు గోల్ ఆస్కర్ అనేది లేకుండే ఇట్ హ్యాపన్స్ ద వే యూ అచీవ్ యూ సెలెక్ట్ యూ వే అండ్ మీరు ఎంచుకునే విధానాన్ని బట్టి మీరు పడే కష్టాన్ని బట్టి ఆటోమేటికల్లీ చిను ఇలాంటి త్రిబుల్ ఆర్ మూవీ మూవీలో ఆపర్చునిటీ రావడం వాళ్ళు తీసుకెళ్లడం జరిగింది సో అది అది గోల్ అని కాదు మంచి అచీవ్మెంట్ లైఫ్ లో అంటే ఇప్పుడు ఇప్పటికీ స్టేజ్ లో ఉన్నారు కదా ఇప్పుడు కూడా ఇంకొక గోల్ పెట్టుకుంటారు కదా మీరు నేను అదే చెప్తాను గోల్స్ ఎప్పుడు పెట్టుకోను గో ద ఫ్లో అంటే అంటే అంటారా గో ద ఫ్లో ఓకే ఫేవరెట్ ఫుడ్ ఫేవరెట్ ఫుడ్ ఆఫ్ కోర్స్ యు నో మటన్ కర్రీ బగారా రైస్ ఓకే దాల్చా బైటెల్ నప్పుడు కూడా అవేనా మాక్సిమం తింటా ఉంటా బట్ డైట్ లవైట్లో ఉన్నప్పుడు అన్ని ఇగ్నోర్ నాన్ వెజ్ అన్ని కట్ చేస్తా ఓకే ఇండస్ట్రీలో బెస్ట్ సపోర్ట్ కదా సార్ బెస్ట్ సపోర్ట్ చాలామంది ఉంది ఒక్కోళ్ళని కాదు చాలా మంది లైఫ్ ఇచ్చిన వాళ్ళు ఒక్కరు ఎప్పటికైనా బెస్ట్ సపోర్ట్ అనేది బెస్ట్ సపోర్ట్ వేరు అండ్ నాకు అవకాశం ఇచ్చింది యూనో ఇండస్ట్రీలో నన్ను కోరస్ బాడిస్తూ ఒక రేంజ్కి తీసుకొచ్చింది కీరావాలి గారు ముందుట అవకాశం ఇచ్చింది నా ఫ్రెండ్ దెంగ అని చెప్పి తన స్టార్టింగ్ మూవీలో నా ఫస్ట్ మూవీ ఒక పెద్ద ప్లే పెద్ద సాంగ్ పెద్ద హీరో పాఠం నాగ చైతన్య గారి జోస్ మూవీలో కాలేజ్ గున్నోడు అనేసాం సో ఈ ప్రో ఈ ప్రాసెస్లో అంతా కూడా కీరవాణి గారి దగ్గర నుంచి మెల్లగా కోర స్టేజ్ నుంచి పాడుకుంటూ పాడుకుంటూ నాకు గెలిసి సార్ దగ్గర వర్క్ చేస్తూ ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్ పైన థర్టీన్ ఇయర్స్ ఇప్పటికి నేను సార్ దగ్గర వర్క్ చేస్తూ సో ఆ ట్రావెల్ అనేది చాలా ఎక్స్పీరియన్స్ చాలా బిహేవియర్స్ ఇవన్నీ నేర్చుకుంటూ దాంతోపాటు సింగింగ్ మ్యూజిక్ నాలెడ్జ్ ఇదంతా నేర్చుకుంటూ ఇక్కడ రావడం లేదు ఓకే మీ అప్ కమింగ్ సాంగ్ ఉందిగా ఒకసారి ఒక టూ లైన్స్ వాడతారా ఏది హేలేది ఇంపాసిబుల్ ఇంపాసిబుల్ ఎందుకు సార్ ఇంతకు ముందు వాడమంటే ఏమో టూ ప్రాబ్లం అని అన్నారు ఏంటి లేదు రివీల్ చేస్తే బాగుదు లెట్ ది పీపుల్ వెయిట్ అండ్ యు నో సర్ప్రైజ్ అంటే ఇన్స్టా పేజ్ లో ఆల్్రెడీ ఆడియో ఉంది ఆ సాంగ్ కదా ఆడియో పెట్టలేదే నేను పెట్టలేరా అది క్లిప్ పెట్టినా అంతే ఆడియో పెట్టలేదు క్లిప్ విజువల్ పెట్టినా ఎట్లా రాబోతుంది విజువల్ కొంచెం అంటే వాళ్ళకి తెలియాలి అన్నట్టు నన్ను ఫాలో అయ్యే ఆడియన్స్ ఆడియన్స్ కి తెలియాలి అన్నట్టు విజువల్ పెట్టినా సాంగ్ రివీల్ చేయాలి లవ్ మీద మీ ఒపీనియన్ లవ్ ఈస్ నథింగ్ బట్ బిలీవ్ అండ్ ట్రస్ట్ అంతే అంతేనా అన్ని రిలేషన్షిప్లలో నమ్మకం ఒకటి కామన్ పాయింట్ అంతేనా నమ్మకం అండ్ నమ్మకం తర్వాతే అన్ని అన్ని జరుగుతాయి మీ ఫస్ట్ లవ్ సార్ ఫస్ట్ లవ్ ఒకట్లో ఏంటి నాలుగైదు లవ్ ఉంది అదే ఫస్ట్ లవ్ అంత ఫాస్ట్ ప్రెజెంట్ ఏం లేదు ప్రెజెంట్ కూడా ఏం లేదు ఐ మీన్ చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు చాలా మంది బెస్ట్ ఫ్రెండ్స్ నో లవ్ నో లవ్ అంటే కాన్సెంట్రేటింగ్ ఆన్ కెరీర్ ఓకే మ్యారేజ్ ఎప్పుడు అంట నెక్స్ట్ ఇయర్ అట్లా ప్లాన్ చేస్తా ప్లాన్ చేస్తా రైట్ ఆల్్రెడీ ఓకే అంటే కమ్మై చూడగానే ఇట్లా ఇలాంటి క్వాలిటీస్ ఉండాలి అలా ఉండాలి ఇలా ఉండాలి అని ఉంటారు కదా ఎవరికైనా గానీ సో మీ దానిలో ఏమున్నాయి ఏం లేదు నాకు అట్లా స్పెషాలిటీ ఏమి ఉండదు జస్ట్ అండర్స్టాండింగ్ అంటే ఆల్రెడీ అందరూ నెక్స్ట్ ఇయర్ కి నేను ప్లాన్ చేసినా అండర్స్టాండింగ్ ది సిట్యుయేషన్స్ అంతే అంతే ఓకే ఫ్యామిలీ ఎలాంటి సపోర్ట్ చేస్తుంటా సార్ మీకు ఫ్యామిలీ ఫ్యామిలీ లేకపోతే నేను ఏం సపోర్ట్ ఏం ఫ్యామిలీ ఇస్ అ వెరీ బిగ్ యు నో థింగ్ ఇన్ మై లైఫ్ మా మామ అండ్ డాడ్ వాళ్ళ లేకపోతే నేను లేదు వాళ్ళు మా డాడీ సపోర్ట్ చేయకపోతే నేను ఈ స్థాయికి వస్తాను ఓకే అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ మీ వాల్యుబుల్ టైం ఇచ్చినందుకు స్పీడ్ స్పీడ్ గా దెబ్బ దెబ్బ ఎక్కేసే టైం లేక థ్యాంక్ యూ థ్యాంక్